ఆకివీడు విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించి ఘన విజయం సాధించారని school correspondent and chairman NYV Satyanarayanamurthy తెలిపారు. 10 పరీక్షలకు 44 మంది పాల్గొన్నారని, బుంగ అన్షిత 592 మార్కులు, ఏనుగు సాయి స్వర్ణ మాధురి 588 మార్కులు సాధించారని ప్రిన్సిపాల్ నక్కా సూర్యకుమారి తెలిపారు. 500 పైగా మార్కులు 27 మంది సాధించారని, మిగిలిన విద్యార్థులు మంచి మార్కులు సాధించారని ఎన్వైవి సత్యనారాయణమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన ఆకివీడుపట్నంలో మన విజ్ఞాన విద్యా సంస్థల నుంచి వెలువడినటువంటి విజ్ఞాన్ హై స్కూల్ మరి ఈ 2024-25 సంవత్సరంలో 44 మంది వెళ్ళగా పూర్తిగా 100% రిజల్ట్ సాధించి, మరి ఈ రోజున మరి ఆకివీడు మండల ఫస్ట్ మరి 600 మార్కులు గాను 592 మార్కులు సాధించి మరి మన స్కూల్ టాపర్గా నిలిచినటువంటి బొంగా హర్షితకు, మరి అలాగే స్కూల్ సెకండ్ వచ్చినటువంటి ఏనుగు స్వర్ణ మాధురికి మరి మన విజ్ఞాన విద్యా సంస్థల తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి ఘన విజయాలు సాధించినటువంటి మరి ఆ పిల్లలిద్దరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిగతా 44 మందిలో 27 మందికి 550, 27 మందికి 500 పైగా మార్కులు సాధించారని, మిగతా ప్రతి ఒక్కరు కూడా హై పాస్ క్లాసులో మరి ఉత్తీర్ణత సాధించారని తెలియజేసుకుంటూ ఎంతో సంతోషిస్తున్నాను. మరి ఇంతటి ఘన విజయానికి సహకరించినటువంటి మా యొక్క విద్యార్థుల తల్లిదండ్రులకు, మరి ఉపాధ్యాయులకు, మరియు ఆకివీడు ప్రజానికానికి, చుట్టుపక్కల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పటివలే మరి మా స్కూల్ నందు మరి ఐఐటి ప్రోగ్రామ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నడుస్తుందని తెలియజేస్తూ, అలా ఐఏఎస్ ప్రోగ్రామ్ మనకి మన స్కూల్ నుంచి వెళ్ళేటటువంటి విద్యార్థి మరి ఈరోజు ఢిల్లీలో కలెక్టర్గా ఉంటూ మన స్కూల్కి ఐఏఎస్ ప్రోగ్రామ్కి మరి ఎంతో ఫౌండేషన్ ఇవ్వడానికి మాకు సహకరిస్తున్నటువంటి మరి మన విజ్ఞాన విద్యార్థి మరి ఐఏఎస్ ప్రోగ్రామ్ కూడా చాలా అద్భుతంగా పిల్లలకి మేము అందించడం జరుగుతుంది. అలాగే నీట్ ప్రోగ్రామ్ కూడా ఎంబీబీఎస్ సిలబస్ కూడా మేము చక్కగా పర్ఫెక్ట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పిల్లలకి అందించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఎన్నో యాక్టివిటీస్ పిల్లలకి నేర్పించి తద్వారా మంచి రిజల్ట్ సాధిస్తున్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు మరి ఒక్కసారి మీ అందరికీ కూడా మా విజ్ఞాన విద్యా సంస్థల తరఫున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మా విజ్ఞాన విద్యా సంస్థలకి ఎప్పటి వలె మీ సహకారాన్ని అందించాలని కోరుకుంటూ, thank you very much all of you.
బుంగా హన్స్తా. నేను ఆకివీడు టౌన్లో విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుతున్నాను. ఈ రోజు వచ్చిన ఎస్ఎస్సి రిజల్ట్స్లో నాకు 592 మార్క్స్ వచ్చినాయి. ఇవి కేవలం మా కరెస్పాండెంట్ ఎన్వైవి సత్యనారాయణ మూర్తి గారి సహకారం వల్ల జరిగిందని ఖచ్చితంగా చెప్పగలను. అలాగే మా ప్రిన్సిపల్ మేడం, మా టీచర్స్ కూడా ఎంతో సహకరించారు. కాబట్టి అందరికీ నేను చాలా thanks చెప్తున్నాను.
నా పేరు ఏనుగు సాయి స్వర్ణమాధురి. నేను ఆకివీడు టౌన్లో విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి 10th రిజల్ట్స్లో 588 మార్క్స్ వచ్చినాయి. దీని అందరికీ కారణం మా చైర్మన్ గారు ఎన్వైవి సత్యనారాయణ మూర్తి గారు. నేను అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.